గౌరవనీయులు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, telangana వేగుసుక్క గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి నేను శిరస్సు వంచి నా తుంగతుర్తి పోరుబిడల సాక్షిగా నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. నేను గౌరవనీయులు ఈ వేదిక కావడానికి అన్ని విధాల సహకరించి తోడై నీడై సామెను ముందుకు బా నేనున్నా అని చెప్పిన మా ఉత్తమ్ సార్కు స్వాగతం, సుస్వాగతం. నాకు నేను Congress పార్టీలో చేరడానికి నా కండువగా ఆహ్వానించిన మా నల్లగొండ జిల్లా కొదమసింహం గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు నా నియోజకవర్గం కిరణ్ కుమార్ రెడ్డి గారు మా పార్లమెంట్ సభ్యులు, వారు రిస్క్ తీసుకొని అన్ని విధాలా సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా నకిరేకల్ శాసనసభ్యులు తమ్ముడు ఈరేశం గారికి, భువనగిరి శాసనసభ్యులు గౌరవనీయులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు బీరాయిలే ఆలేరు ఆలేరు ఎమ్మెల్యే గారికి, విప్పు గారికి, అదేవిధంగా బిఎల్ఆర్ మిర్యాలగూడ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ముందుగానే వారి పేరు చెప్పాలి, వరుస ఇటు వచ్చింది, గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి, కౌన్సిల్ చైర్మన్ గౌరవనీయులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, అసెంబ్లీ సభాపతి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారికి, మా ఇన్ఛార్జి మినిస్టర్ గౌరవనీయులు అడ్డు లక్ష్మణ్ గారికి, మా పొంగులేటి శ్రీణ గారికి, ఇక వేదిక మీద ఉన్న అందరికీ దండం. అయ్యగారు నీకు దండం. మా అద్దె దయాకర్ మన మవ్వాదు ఎమ్మెల్యే అన్న, ఎంపీ గారు అన్న వేనన్న, వేం నాగేందర్ రెడ్డి అన్న, వేదిక మీద ఉన్న మన బాలనాయక్ గారికి, అదేవిధంగా డోర్నకల్ ఎమ్మెల్యే విప్పు ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారికి, వేదిక ముందున్న వేదిక మీద ఉన్న నా మండల పార్టీ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ చైర్మన్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, అక్క చెల్లెలకు అన్నదమ్ములకు నేను హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నా. నేను ఇది తిరుమలగిరి గడ్డ కాదు, తుంగతుర్తి పోరాటాల గడ్డ. ఈ గడ్డకు ఈ గడ్డలో పాదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి, ఈ గడ్డలో పాదం పెట్టిన రేవంత్ రెడ్డి గారికి మీరు వర్ష ధ్వనుల మధ్య చేతులెత్తి ఈల కొట్టి జై కొట్టాలని మనం చేస్తాను. నేను తుంగతుర్తి గడ్డ పోరాటాల గడ్డ. మొట్టమొదటి రజాకారులను జరగడానికి శనిగారిని పట్టిన మునగాడు బిఎన్ రెడ్డి గారు, స్వరాజ్యం గారు, మారోజు ఈరన్న గారు, సాకలైలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, నల్ల నరసింహ గారు. ఈనాడు ఆనాడు telangana సాయుధ రైతాంగ పోరాటంలో ముందు వరుసలో ఉండి కొట్లాడే వాళ్ళు వీళ్ళంత వీరులు. ఆ గడ్డకే అందుకనే ఢిల్లీ కోటలో నల్లగొండ జిల్లాకు ఒక ఎర్రని గుర్తుడని కూడా చెప్తున్నారు ఆనాడు. కానీ ఈనాడు పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయం నిర్ణయం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మల్కాజ్గిరి నుండి ఎంపీగా గెలిచిండో ఆనాడే telangana ప్రజానికం నిర్ణయానికి వచ్చింది. ఖచ్చితంగా బొందలగడ పార్టీ brs పార్టీని బొందబెట్టాలి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా ఆనాడు డిసైడ్ అయింది. అందుకోసమనే పేరు చెప్పి ఒక ఉదాహరణ చెప్తా నేను. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పే ముందు ఆరుట్ల రామచంద్రారెడ్డి telangana సాయుధ రైతాంగ పోరాట యోధుడు, మోత్కూరుకి గడ్డమీన్ ఆనాడు కమిషనర్ గడ్డమీన్ ఆదేశం ఇచ్చిందట, అరే ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్న పట్టుకురావాలని కాల్ చంపాలని. ఆరుట్ల రామచంద్రారెడ్డి సవాల్ ఇచ్చినాడు, కొడుక నువ్వు నన్ను చంపుడు కాదురా, నీ ఇంటికి వచ్చిపోతానని చెప్పిండట. కానీ ఆయన ఏం చేసిండు, ఆరుట్ల రామచంద్రారెడ్డి అంటే మా అన్న ఉంటుండే, మా అన్న పేరు మందుల లేవి. అరే లేవి లేవి రెండు కొర్రమడలు కొర్రమడలు చేపలు పట్టుకరా, బెస్తల దగ్గర బుట్టి తీసుకురా, ఆ బుట్లే ఆ కొర్రమడలు వేసుకొని రా అని ఆ బుట్టి తెచ్చినాక ఆరుట్ల రామచంద్రారెడ్డి బెస్త వేసి వేసుకొని చేపలను కూడా కూతేసుకొని పోతే ఆ గడి మీద ఉన్న అక్కడ ఉన్న గడ్డమీని భార్య బులా ఊసుకో అని చెప్తే పోయి ఆ జగ్గను కొర్రమడకున్న జగ్గలను ఉత్తరం రాసి పెట్టినట. అరే కొడక, నీ ఇంటికి వచ్చిపోయిన ఇది telangana సాయుధ పోరాటం అనుకున్న గడ్డ ఇది అని సవాలు ఇచ్చిన రామచంద్రారెడ్డి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, నేను వస్తున్నా, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే congress పార్టీ అధికారం చేస్తానని సవాలు విసిరి ఇవాళ ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్న దమ్మున మనగాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మనం చెప్తున్నాం. అందుకోసమనే ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రజల కూడా ఇవాళ మన గడ్డ మీదకి వచ్చినంటే ఇవాళ మన అదృష్టంగా భావించాలి. నిజంగా నేను ఒక telangana ఉద్యమకారుడు, నేను telangana ఉద్యమకారుడు నేను. కానీ అలాంటి వాళ్ళను కూడా వీళ్ళు చిన్నతనం చేస్తే తుంగతుర్తి పోరాటాల గడ్డ, తుంగతుర్తి అక్క చెల్లెలు అన్న దమ్ము తొక్కుడు వ్యక్తి కరువైపోయింది ఇంకా. అందుకోసమనే ఇవాళ నేను రిక్వెస్ట్ చేసిన, అయ్యా మా తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒకడు ఊసుక దోసుకున్నాడు, ఒకడు భూమి చేసుకున్నాడు, ఒకడు మంది మీద దాడి చేసారు. కనుక ఒక్కసారి ఈ గడ్డ మీద నీ పాదం పోతే మా గడ్డ పవిత్రమైతే చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన. అందుకోసం మనకి ఇవాళ కొన్ని వరాలు కూడా ఇచ్చిపోవడం జరుగుతుంది. కనుక వారికి నేను ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి పదమూడు గ్రామాలు, ఇదే మండలంలో పదమూడు గ్రామాలు ఎస్ఆర్ఎస్పి ఇవాళ దేవాదుల నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు పరిశీలించాలని మనవి చేస్తా ఉన్న. పక్కన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంది కాబట్టి మీరు దాన్ని సరి చేసి ముఖ్యమంత్రి గారికి వివరించి శాంక్షన్ చేయాలని మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి కాలువలు ఏవైతున్నాయో ఆ చెర్లకు నీళ్లు పోయే కాలువలు అసంతృప్తిగా ఉన్నాయి, వాటి కూడా వాటి కూడా మంజూరు చేయాలని మనం చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ మన నాగారం అడ్డగూడూరికి ప్రభుత్వ కార్యాలయం మంజూరు చేసినందుకు, ఇండస్ట్రియల్ పార్క్ మంజూరు చేసినందుకు, జూనియర్ కాలేజ్ మంజూరు చేసినందుకు, అగ్నిమాపక కేంద్రం మంజూరు చేసినందుకు, ఇక్కడ మీరు మంజూరు చేసిన ప్రతి దానికి కూడా మా తుంగతుర్తి ప్రజల పక్షాన నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. అందుకోసం ఇంకా అందుకోసమనే ఇక నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఇది బాడీ పోతే మంచిగా పైన పోవాలి ఇది. అందుకోసమనే మేము మీకు కాగితం ఇస్తా, నేను పేపర్ ఇస్తా, నేను రిక్వెస్ట్ ఇస్తా, నా విజ్ఞాపన పత్రాన్ని ఇలా కాకపోతే ఇంటికి వచ్చి ఇస్తా, దాన్ని పరిశీలించి మీరు సాయం చేయాలని చెప్పి మరి ఒక్క పిలుపుతోని ముఖ్యమంత్రి గారు వస్తున్నట్టే వచ్చినందుకు నా మీద అభిమానం వచ్చిన నా అన్నజనులకు, అక్కదమ్ములకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై Congress! అందరి చేతులు ఏమంటే కడగాలి. జై Congress, జై Congress! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై telangana.